అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తుంది. ప్రకటన ఒకటి రెండులో ఇలాగ వ్రాయబడి ఉంది. అతడు దేవుని వాక్యము గూర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు తాను చూచిన మట్టుకు చూసిన దానంతటిని బట్టి సాక్ష్యం ఇచ్చాడంట. మరి ప్రభు దగ్గరికి వచ్చిన నువ్వు, ప్రభుని తెలుసుకున్న నువ్వు, మరి దేవుణ్ణి దేవుణ్ణి చూసావు, దేవుని వాక్యాన్ని విన్నావు. ఆయన ఎలాగూ జీవించాలో ఆ యొక్క బైబిల్ ద్వారా మనకు నేర్పుతూ ప్రతి దినము ఉన్నారు. మరి నేర్చుకుంటున్న నువ్వు అనేకులకు ఆయన గురించి చెప్పాల్సిన బాధ్యత నీది. లేఖనాల్లో ఇలాగూ సెలవిస్తుంది, మీరు సమస్త జనులకు నన్ను గురించి ప్రకటించండి అని ఆయన యొక్క ఆజ్ఞ ఉంది. మరి దేవుణ్ణి తెలుసుకున్న నీవు, దేవుని అడుగుజాడలో నడుస్తున్న నీవు, మరి నీ స్నేహితులతో చెప్తున్నావా? నీ బంధువులతో చెప్తున్నావా? మరి నీ చుట్టుపక్కల ఉన్న నీ నైబర్స్తో ప్రభు గురించి చెప్పాల్సిన బాధ్యత నీదే. ఎందుకంటే అది ఆయన చిత్తం. ఏ ఒక్కరు నశించి నరకానికి వెళ్ళడం అనేది ఆయనకి ఇష్టం లేదండి. మరి ఆయనను ఇష్టపడుతున్న మనం తప్పకుండా ఆయన ఇష్టం చేసేవారిగా ఈ లోకంలో జీవించున్నంత కాలం మనం చేయవలసి ఉంటుంది. మరి ఒకసారి ఆలోచించునేస్తామా, దేవుని గురించి నువ్వు ఎంతమందికి చెప్పి ఆయన యొద్దకు నువ్వు నడిపిస్తున్నావు?